నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ సీనియర్ రచయిత శ్రీ పిఎస్ నారాయణ గారు రచించిన స్నేహితుడు అనే ఒక చక్కటి కథను విందామండి. ఈ కథ అక్టోబర్ 13, 2002 సంవత్సరంలో ఆంధ్రభూమి ఆదివారం పుస్తకంలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. నాకు అత్యవసరంగా 1000 రూపాయలు కావాల్సి వచ్చాయి. రాత్రి 9 గంటలైంది. ఇస్తానన్న వ్యక్తి తెచ్చివ్వలేదు. రేపు పిల్లవాడికి కాలేజీలో పరీక్ష ఫీజు కట్టేటందుకు ఆఖరి రోజు. అనుకోకుండా 4 రోజుల క్రితం మా చెల్లెలి భర్తకు ఒంట్లో బాగోలేదని తెలిసి మచిలీపట్నం వెళ్ళాను. ఈరోజు ఉదయమే రావటం జరిగింది. నేను ఊరికి వెళ్లకుండా ఉండున్నట్లయితే ఈ ఇబ్బంది వచ్చి ఉండేది కాదు. ఫీజుల కింద కట్టాల్సిన డబ్బును 2 రోజుల్లో వచ్చి వేరే ఏర్పాటు చేద్దాంలే అన్నట్లుగా తీసుకువెళ్ళాను. కానీ అక్కడి నుండి తెమిలి బయటపడటానికి ఆలస్యం అవటంతో ఈ ఇబ్బంది కలిగింది. వస్తూనే మా కొలీగు కామేశ్వరరావుని కలిసి ఈ విషయం చెప్తే సాయంత్రంలోగా ఏదో ఒక ఏర్పాటు చేస్తానులే అన్నాడు. ఆ భరోసా మీదనే నేను ఎవరినీ అడగలేదు. కామేశ్వరరావు పత్తా లేడు. మా అబ్బాయి వాళ్ళింటికి 2 సార్లు వెళ్ళినా దొరకలేదు. నెలాఖరవటంతో మా తోటి గుమస్తాలను అడిగే అవకాశమే లేదు. ఇక మిగిలింది చిదంబరం. గుంటూరులో నాతో కలిసి చదువుకున్నవాడు, మంచి స్నేహితుడు. అతడు ఉద్యోగాల జోలికి వెళ్లకుండా వ్యాపారంలో పడ్డాడు. ఏవేవో వస్తువుల మార్కెటింగ్ అంటాడు. అటు ఇటు ఇటు అటు తిప్పుతూ ఉంటాడు. బాగా సంపాదిస్తున్నవాడే. వాడికి నెలలో మొదటి వారం ఆఖరి వారం అంటూ ఏమీ లేవు. తరచూ కలుస్తూనే ఉంటాం కాబట్టి వాడి పరిస్థితి నాకు బాగా తెలుసు. వాడి పర్సు ఎప్పుడు నిండుగానే ఉంటుంది. భోజనం అయిన తర్వాత చొక్కా తొడుక్కుని బయలుదేరాను. చిదంబరం ఉండేది మా పక్క వీధిలోనే. ఇప్పుడైతే ఇంటికి చేరి విశ్రాంతి తీసుకుంటూ ఉంటాడు. ఇంతవరకు ఎప్పుడూ అడిగే అవసరం రాలేదు. అందుకే తప్పకుండా వాడిస్తాడనే నమ్మకం నాకుంది. నేను వెళ్ళేటప్పటికి చిదంబరం ముందు గదిలో కూర్చుని పేపర్ చూస్తున్నాడు. నన్ను చూస్తూనే లేచొచ్చి నా చేయి పట్టుకుని లోపలికి తీసుకువెళ్ళాడు. ఇంటికి వచ్చావో లేదో అనుకుంటూ బయలుదేరాను అన్నాను. ఇప్పుడే వచ్చాను, షాప్ కట్టేసి. ఇంట్లో అంతా గుంటూరు వెళ్ళారు. స్నానం చేసి హోటల్కి వెళ్ళి భోజనం చేసి రావాలి అన్నాడు. గుంటూరు ఎందుకు వెళ్ళారు అంత అర్జెంటుగా? వాళ్ళ బాబాయ్కి ఒంట్లో బాగోలేదని ఫోన్ వచ్చింది. నిన్న సాయంత్రమే వెళ్ళారు. ఇందాకనే ఫోన్ చేశారులే, ఆయన కులాసాగానే ఉన్నట్ట. పెద్దవాడు కదా, ఓసారి అందరినీ చూడాలనిపించిందిట. అందుకనే బంధువులందరికీ ఫోన్లు చేశారట. రేపు వచ్చేస్తున్నారు అంటూ చిదంబరం లేచాడు. ఈ పేపర్ చూస్తూ ఉండు, ఈలోగా స్నానం చేసి వస్తాను. మరీ పొద్దుపోయిందంటే ఈ హోటల్ కూడా అధ్వానంగా ఉంటుంది అన్నాడు. పేపర్ చేతిలోకి తీసుకున్నాను. అది నేను తెప్పించే పేపరే అవటంతో అక్కడే పడేసి టేబుల్ మీద ఏవో మ్యాగజైన్లుంటే అవేమిటో చూద్దామన్నట్లుగా లేచాను.
చిదంబరం ప్లేట్లో బిస్కెట్లు పెట్టుకుని వచ్చాడు లోపల నుండి. వద్దురా, ఇప్పుడే భోజనం చేశాను చెప్పాను. కడుపులో బిస్కెట్ల సంచి వేరుగా ఉంటుంది కానీ ఈ రెండు తినేసి నేను 10 నిమిషాల్లో వస్తాను అంటూ లోపలికి వెళ్ళిపోయాడు ఆ ప్లేటు నా ముందు పెట్టి. నేను బిస్కెట్లు తింటూ టేబుల్ దగ్గరికి వెళ్ళాను. దాని మీద చాలా పుస్తకాలున్నాయి. ఆ పత్రికలన్నీ బహుశా చిదంబరం భార్య కోసమే ఉండాలి. వ్యాపారం చేసుకునేవాడికి ఈ మ్యాగజైన్లన్నీ చదివే ఓపిక తీరిక ఉంటుందని నేను అనుకోను. ఆ పత్రికల పక్కగా వాడి పర్సుంది. చేతి గడియారం, పెన్ను కూడా అక్కడే ఉన్నాయి. పర్సు చాలా లావుగా కనపడుతోంది కనుక తప్పకుండా దాంట్లో డబ్బు చాలా ఉండే ఉంటుంది. తను అడిగితే కాదనకుండా ఇస్తాడు. ఓసారి లోపలికి తొంగి చూశాను. బాత్రూంలో నుంచి కుళాయి శబ్దం వినపడుతోంది. వాడు స్నానం చేస్తున్నట్లుగా నీళ్ల చప్పుడు వినిపిస్తుంది. పర్సులో ఎంతుందో చూడాలనిపించింది ఒక క్షణం. 1000కి పైగా ఉంటే తన సమస్య తీరిపోయినట్లే. మనసు కాస్త అయిష్టంగా ఊగిసలాడింది. వాడు లేకుండా, వాడు ఎంత ఆప్తమిత్రుడైనా వాడి పర్సు తీసి చూడటం సభ్యత కాదనిపించింది. పర్సులో ఉండకపోయినా వ్యాపారస్తుడు కాబట్టి ఇంట్లో బీరువాలోనైనా ఉండొచ్చు. చూసి దాంట్లోనే అంత డబ్బు ఉంటే తన ఆందోళన సగం తీరుతుంది. ఉండటం అంటూ తటస్థిస్తే ఇవ్వకపోవటం అనే ప్రసక్తే రాదు. చెయ్యి పర్సు మీద వేయబోయాను. మనసు అయిష్టత వ్యక్తపరిచింది కానీ ఆలోచనల్లో ఆతృత త్వరపెడుతోంది. నువ్వేం దొంగతనం చేయటం లేదు, అందులో డబ్బు లేదనుకో, అప్పుడు నువ్వు అతన్ని అడగకుండా ఉండటమే మంచి పద్ధతి. ఇంట్లో వేరే ఉన్నాయో లేదో ఎప్పుడూ అడగని మిత్రుడు అడిగాడు, సాయం చేయలేకపోతున్నానే అని అతడు బాధపడొచ్చు. తప్ప ఒప్ప అనే ద్వైతీ భావనలతో కొన్ని క్షణాలు నా చేతిని వెనక్కి ముందుకు లాగింది మనసు. అవసరం ఆదుర్దా నన్ను ముందుకు తోస్తున్నాయి. క్షణం కళ్ళు మూసుకుని ఓ నిర్ణయానికి వచ్చి ఆ పర్సు తీసుకొని ఆత్రంగా తెరిచాను. దాని నిండా డబ్బుంది. 500 రూపాయల నోట్లు, 1, 2 100 నోట్లు, 50 నోట్లు. చటుక్కున దాన్ని మూసేసి తీసిన చోటే పెట్టేశాను. మనసు కుదుట పడింది. స్థిమితంగా 2 పత్రికలు తీసుకువెళ్ళి ఎదురుగ్గా కుర్చీలో కూర్చున్నాను. అమ్మయ్యా, ఒక సమస్య తీరిపోయింది. వీడికైతే ఫస్ట్కైనా ఇవ్వచ్చు, ఆ పైన 2 విడతలుగా ఇచ్చినా ఏమీ అనుకోడు. పత్రికల్లో పేజీలు తిప్పుతూ కూర్చున్నాను. పావుగంట తర్వాత చిదంబరం బయటకొచ్చాడు. ప్యాంటు చొక్కా వేసుకుని తల దువ్వుకుని పౌడర్ రాసుకున్నాడు. టేబుల్ మీద వాచి తీసి చేతికి పెట్టుకున్నాడు. పర్సు తీసి జేబులో పెట్టుకున్నాడు. పద వెళ్దాం, సెంటర్కి వెళ్ళి సుధాలో భోజనం చేస్తూ మాట్లాడుకుందాం. ఆ తర్వాత నువ్వు ఇంటికి వచ్చేద్దు గాని నాకు వేరే పనులున్నాయి, చూసుకొస్తాను. అర్ధరాత్రి పనులేమిటి అన్నాను నవ్వుతూ. వ్యాపారానికి ఒక టైం అంటూ ఉండదు. ఎప్పుడు ఎక్కడ 4 రూపాయల లాభం వస్తుంది అనుకుంటే అక్కడ పని చేసేయటమే అన్నాడు చిదంబరం నవ్వుతూ.
సరే, ఒక్క నిమిషం కూర్చో, నేనిప్పుడు కార్యార్థనే వచ్చాను, నీ సాయం కావాలి అన్నాను కాస్త ఇబ్బందిగా మొహం పెట్టి. ఎవరినైనా డబ్బు అడగాలి అంటే అప్పుగానైనా సరే చచ్చే సిగ్గుగా ఉంటుంది. చెప్పు అంటూ ఎదురుగ్గా కుర్చీలో కూర్చున్నాడు వాడు. నాకు అర్జెంటుగా 1000 రూపాయలు కావాలి, మళ్ళీ ఫస్ట్కి ఇచ్చేస్తాను. రేపు చంద్రానికి పరీక్ష ఫీజు కట్టేటందుకు ఆఖరి రోజు. ఇలా అడుగుతున్నానని ఏమీ అనుకోవద్దు, సారీరా అంటూ అడిగి తప్పు చేస్తున్నానా అన్నట్లుగా తల వంచుకున్నాను. వాడు కుర్చీలో నుంచి లేచాడు. ఎప్పుడు కట్టాలి డబ్బు అడిగాడు. రేపు చూస్తాను, ప్రస్తుతం అయితే నా దగ్గర లేవు, రేపు మధ్యాహ్నంలోగా ఎక్కడైనా ప్రయత్నిస్తాను అన్నాడు ఇంటికి తలుపుకు వేసేటందుకు గాను అలమరలో నుండి తాళం తీసుకుంటూ. వాడి మాటలకు నా మొహం తెల్లగా పాలిపోయింది. అవమానించబడ్డట్లుగా శరీరంలోని నరాలన్నీ ముడుచుకుపోయాయి. ఛీ, పొరపాటున వీడిని ఆత్మీయ మిత్రుడిగా భావిస్తూ అడిగానా అనిపించింది. నా కళ్లతో చూశాను ఆ పర్సులో నోట్ల గుత్తిని. నా లెక్క ప్రకారం 10,000 దాకా ఉండొచ్చు. నాకు కోపం వచ్చింది, కానీ నోరు తెరిచి నీ పర్సులో ఉన్నాయి కదరా అని ఎలా అనగలను? అది సభ్యత కాదు. నేను చేసిన పని అసభ్యకరమైంది. వ్యాపారస్తులు ఒక రూపాయి లాభం ఉంటేనే గానీ ఏ పని చేయరేమో. ఫస్ట్కి ఇస్తానన్నాను. వారం రోజుల పాటు 1000 రూపాయలు వడ్డీ లేకుండా మిత్రుడికి ఇవ్వటం అనేది వ్యాపార లక్షణం కాకపోవచ్చు. వాడి ముందు నోరు తెరిచి అడిగి అభాసయ్యాను. అలా అనుకున్నప్పుడు నాకు చాలా బాధేసింది. ఈరోజు బహు దుర్దినం, అవమానం పాలు కావాలని రాసిపెట్టుందన్నమాట. రోడ్డు మూలకొచ్చిన తర్వాత నేను ఇంటికి వెళ్తానురా, నువ్వు అటు నుంచి అటే వేరే పని మీద వెళ్తానంటుంటివి కదా, నేను ఒక్కడనే రావద్దు ఇంత దూరం నుంచి అన్నాను. మొట్టమొదటిది నాకు వాడితో వెళ్ళటం ఇష్టం లేకపోవటం అయితే, రెండోది వాడి అబద్ధపు మాటలకు మనసు చీకాకు పడుతూ ఉండటం. ఓకే, రేపు ఉదయం చూద్దాంలే. వాడు ఒడివడిగా వెళ్ళిపోయాడు, చాలా తేలిగ్గా ఆ మాట అనేసి. ఇప్పుడు జేబులో ఉన్నవి ఇవ్వటానికి ఇష్టం లేకపోయింది, రేపు చూస్తాడట, ఏం చూస్తాడు కసిగా అనుకున్నాను. ఈ రోజుల్లో స్నేహాలు ఇలా ఉన్నాయి, ఇవ్వనని మొహాన చెప్పలేక చూద్దాంలే అనటం. చిన్నప్పటి నుండి ఎంత స్నేహంగా ఉండేవాడు వాడు. మా ఇంటికి వస్తే అమ్మ నాతో సమానంగా టిఫిన్ పెట్టేది, ఆప్యాయంగా చూసేది. వాళ్ళమ్మ తన అలాగే చూసేది. స్కూల్లో కూడా కలిసి తిరుగుతూ ఉండేవాళ్ళం. ఏం కొనుక్కున్నా ఎవరు కొన్నా ఇద్దరూ కొనుక్కునేవాళ్ళం. కానీ ఇప్పుడు రోజులు మారాయి, మనుషులు మారుతున్నారు. ఇక ముందు ఇంకెంత అసహ్యంగా తయారవుతారో ఈ మనుషులు. ఆశ పెట్టుకున్న మిత్రుడు ఆభాస చేశాడు. ఇప్పుడేం చెయ్యాలి? ఎవరిని అడగాలి? నేనే పొరపాటు చేశాను. పిల్లవాడు ఫీజు కట్టాలనే ధ్యాస కూడా లేకుండా చెల్లెలు ఉండన్నయ్య అంటే ఉండిపోయాను మచిలీపట్నంలో. పొద్దున్నే ఏదో ఒకటి చేయాలి, ఇక ఎవరిని అడగకూడదు. దాని మెడలో చంద్రహారం తీసుకువెళ్ళి మార్వాడి దగ్గర తాకట్టు పెట్టి ఎంత వడ్డీకైనా సరే అప్పు తెచ్చుకోవాలి. అంతేకాని వాళ్లను వీళ్లను నమ్మి మోసపోకూడదు.
ఆ స్థిర నిర్ణయంతో ఇంట్లో కాలు పెట్టాను. నన్ను చూస్తూనే మా అబ్బాయి ఎదురొచ్చి, నాన్న కామేశ్వరరావు అంకులొచ్చి 1000 రూపాయలు ఇచ్చి వెళ్ళారు అన్నాడు. ఆ మాట వింటూనే నా నెత్తిన బరువు తొలగిపోయినట్లుగా ఒక్కసారి హాయిగా శ్వాస పీల్చుకుని నిట్టూర్పు విడిచాను. ఇవాల్టి రోజు నన్ను ఎంత కంగారు పెట్టింది. ఎంత బరువు తీరినా చిదంబరం ప్రవర్తన మనస్సు నాకు అర్థం కాకుండా చిరాకు పరుస్తూనే ఉంది. ఇక వాడితో వీలైనంత వరకు స్నేహం తగ్గించడమే ఉత్తమం. అదే నా భార్యతో అన్నాను. మీ వైపే మీరు ఆలోచిస్తున్నారు. మీరు చూసిన ఆ డబ్బు ఈ రాత్రికి ఇంకెవరికైనా అత్యవసరంగా ఇవ్వాలేమో. మీకు ఇవ్వటం ఇష్టం లేని వాడైతే ఉదయాన్నే ప్రయత్నిస్తానని ఎందుకంటాడు అంది. నేను సమ్మతించలేకపోయాను దాని మాటలకు. ఆ పడేసేదేదో అడక్క అడక్క అడిగిన నా మొహాన పడేసి, రేపొద్దున్నే ఆ ఇవ్వాల్సిన వాడికి తక్కువైన 1000 ఎక్కడైనా తీసుకొని ఇస్తే సరిపోయేది కదా. నువ్వెన్నైనా చెప్పు, వాడి మాటల్లో నాకు అర్థమైంది. ఊరికినే నాకు ఇవ్వటం వాడికి ఇష్టం లేదు. అసలు నేను తిరిగి ఇవ్వలేక తాత్సారం చేస్తానేమోనని వాడి భయమేమో వేధవా. నా మనసు కోపంతో రగిలిపోతుంది. ఆ జరిగిన సంఘటనతో ఆ రాత్రి నాకు నిద్ర పట్టలేదు. తెల్లవారుజామున 5 గంటలప్పుడు మాగన్నుగా నిద్రపడుతున్న సమయంలో మా పిల్లవాడు నేను పడుకున్న గది ముందు నిలబడి నన్ను పెద్దగా పిలిచాడు. నేను మంచం దిగి బయటకు వచ్చాను. నాన్న, పాలు తెద్దామని బూత్తుకు వెళ్తే చిదంబరం అంకుల్ ఇంటి ముందు పోలీసులున్నారు, ఏదో గొడవ జరుగుతున్నట్లుంది అన్నాడు కంగారుగా వాడు. నేను చొక్కా తొడుక్కుని బయటకొచ్చి వడివడిగా వాడి ఇంటివైపు అడుగులేశాను, ఏమైందో అనుకుంటూ. మా అబ్బాయి చెప్పింది నిజమే, అక్కడ పోలీస్ జీపుంది, పోలీసులున్నారు. ఆ తెల్లవారుజామున పాల కోసం వచ్చిన జనం గుంపుగా చేరి గుసగుసలాడుతున్నారు వాడి ఇంటి వంకే చూస్తూ. నేను అక్కడికి వెళ్తూనే చేతిలో పాల ప్యాకెట్తో నిల్చుని ఉన్న మా వీధిలోని చలపతిని అడిగాను, ఏమైందండి, ఏమిటా గొడవ అంటూ. ఎక్కడో దొంగ నోట్లు మారుస్తుంటే పట్టుకున్నారట చిదంబరాన్ని, ఇల్లు కూడా సోదా చేస్తున్నారు, ఇంకేమన్నా దొరుకుతాయేమోనని చెప్పాడతను. నా గుండె గుభేలు మంది, కళ్ళు మసకబారుతున్నట్లు అనిపించింది. రాత్రి వాడి పర్సులో చూసిన నోట్లు దొంగ నోట్లా? శరీరం అంతా నీరసం ఆవరించింది. నేను అనుకున్నట్లుగా వాడు అందులో నుంచి 1000 రూపాయలు నాకు ఇచ్చి ఉన్నట్లయితే ఎంత ఇబ్బందుల్లో పడి ఉండేవాడిని నేను. వాడు ఎందుకు ఇవ్వలేదో ఇప్పుడు నాకు అర్థమైంది. నేను పట్టుబడితే ఎక్కడ నా పరువు పోతుందో, ఎక్కడ అవమానాల పాలు చెందుతానో అనే భావనతోనే వాడు ఆ డబ్బు నాకు ఇవ్వలేదు అని గ్రహించినప్పుడు చిదంబరం స్నేహానికిచ్చిన విలువకు నా కళ్ళు చెమర్చాయి. వాణ్ణి అపార్థం చేసుకున్నందుకు నేను ఎంతగానో కుంచించుకుపోయాను. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి. కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.